KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
ఈవో గారు నాకు సంబంధం లేదంటారు మేడం. చూడండి మేడం, దేవస్థానం ఆకులు.
అటు షాకిర్ అన్న కొంచెం అడ్డం లేవు, ఫోటో తీసు.
పాత ఈవో తీసుకునేవాడు కాదు మేడం. ఇప్పుడు వచ్చిన ఆయన ఏంటంటే నెలకి ఇంత పే చేస్తాము అంటే అక్కడ ఉండే అయ్యోళ్ళు అడగండి మీరు, మామూలుగా దాంట్లో ఉంటుంది కదా వాళ్ళ. మరి ఎన్ని చెప్పినా కానీ స్పందించరు మేడం.
అది
అదే ఎవరికైనా చెప్పుకోపోంటారు మేడం. అది ఎవరు పట్టించుకోతే అప్పుడు నేను ఎన్జీటీని ఆశ్రయించాను మేడం. ఈరోజు
ఏ రమ్మనండి అవును, బయట పైన కూడా చూద్దాం.
సార్ వస్తే ఇటు పోదాం సార్. చెట్ల మధ్యలో వచ్చేస్తుంది.
అది కలిసి ముందర అక్కడ స్నానం చేయాలంటే.
శాంపుల్ తీసేటప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఇప్పుడు మీరు అక్కడ శాంపుల్ తీశారు కదా, ఈ జాయినింగ్ పైన అప్ స్ట్రీమ్లో ఒకటి, డౌన్ స్ట్రీమ్లో ఒకటి కూడా
నేను ఇంటికి వచ్చి మాట్లాడతాలే స్వామి పర్సనల్గా. నేను మాట్లాడతాను స్వామి.
ఒకటి డౌన్.
ఊళ్ళో వాళ్ళు అయితేనే పంచాయతీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఏం చేయడానికి వీల్లేదు.
Joining the drain, we have taken one of the upstream.
One
So it's okay.
Joining కనిపించలేదంటే నాకు.
మీరు ఎవరు కూడా చెప్పుకోపోండి, నేను కలెక్టర్ చెప్తున్నా నేను.
టెంకాయ దేవుడు సామాన్. మేడం, దేవాలయానికి సంబంధించిన చెత్త మొత్తం ఇంతకుముందు ఇక్కడే తెచ్చి.
నేను ఎన్జిటి పిటిషన్ పెట్టుకున్న తర్వాత ఆ మెస్ పెట్టాను. అంతకుముందు నేను తెచ్చి ఆడే ఆయన ఏం చెప్తాడంటే ట్రాక్టర్ ఆడ పెట్టాను, ఆడ తెచ్చి ఊరేస్తాను సార్. రీసెంట్గా తీసాను కాలువ. చెత్త ఫోన్ చేసి చెప్తాను, పిల్లడు ఉన్నాడు.
రాగాల జయకృష్ణ అని చెప్పు, మెకానిక్ అని చెప్పు.
కొంచెం అర్థం.
నమస్కారం. ఇప్పుడు ఇవాళ మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ పెన్నా నదిపై ఒక కంప్లైంట్ సింగిరి మధు గారు ఎన్జీటీలో దాఖలు చేసిన పిటిషన్పై మన రీజనల్ డైరెక్టర్ వరలక్ష్మి గారు చెన్నై నుంచి రావడం జరిగింది. అలానే ఏపీసీబీ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అనేక మంది అధికారులు వచ్చారు దీన్ని ఒకసారి పరిశీలించడానికి. మన రీజనల్ డైరెక్టర్ గారు ఒక up stream and down stream పాయింట్స్లో ఎంత ఫ్లో అనేది వెళ్తుంది, ఎంత కాలుష్యం అంటే మన వాటర్ పొల్యూషన్ అనేది డిశ్చార్జ్ అవుతుందో ఈ పెన్నా నదిలో దాని గురించి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి దాని పరిమితి మించి ఉంటే ఎలాంటి చర్యలు అనేది ఎవరి మీద విధించాలనేది ఆవిడ డెసిషన్ బట్టి ఆవిడ పేపర్ మీద రాస్తారు అండ్ ఎన్జిటికి సమర్పిస్తారు. సో దీనిలో భాగంగా మనకి నేను ఇవాళ జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ఏదైతే pollution control board, revenue and మన మేడం సమీక్షలో ఏదైతే జరిగిందో ఇందులో చాలా వరకు కూడా ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల ఎక్కువ వస్త్రాలు కానీ అండ్ వేస్ట్ మెటీరియల్ కానీ డంప్ యార్డ్గా ఇది ఒకటి క్రియేట్ అయిపోయింది. Very unfortunate. So దీంట్లో భాగంగా నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ థర్డ్ సాటర్డే, ప్రతి నెల థర్డ్ సాటర్డేని మనం స్వచ్ఛాంధ్రగా ఎప్పుడు జరుపుకుంటున్నాం. ఈసారి నెక్స్ట్ సాటర్డేని నేను ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో ఆ రోజు ఇక్కడ కంపల్సరీగా కండక్ట్ చేయించాలనుకుంటున్నాను. అలానే దీని ద్వారా నేను ఆల్రెడీ ఎంఆర్ఓ మన వెంకటేశ్వర గారికి ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ పరిశుభ్రాలు కొంచెం నీట్గా ఉంచాలి, ఎప్పటికప్పుడు ఏదైనా యాక్షన్ అయినా ఎవరన్నా అధికారుల మీదైనా తీసుకోవాలి. ఎందుకంటే మరి కొంచెం అయితే సిచ్యువేషన్ అయితే మేము వాక్ చేసేయడానికి కూడా పాత్వే అనేది అస్సలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ చాలా వేస్ట్ మేడ్ ఓపెన్ డెఫికేషన్ కానీ ప్రజలు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయవలసింది ఏంటంటే ఇక్కడ పెన్నా నది ఇక్కడే అమ్మవారు దొరికారు అంటున్నారు. ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎప్పటికప్పుడు క్లీనింగ్, ఎప్పుడు అధికారులు వచ్చే చేస్తారని కాకుండా రోజు మన రెస్పాన్సిబిలిటీ ప్లాస్టిక్ని కానీ ఏదైనా సరే మన వేస్ట్ వస్తువులు కానీ అక్కడ విసిరేయకుండా మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని కోరుకుంటూ, అండ్ మేడం రిపోర్ట్ ఎలానో సబ్మిట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ఇది మనం టేక్ కేర్ చేద్దాము. నేను పంచాయత్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో మాట్లాడతాను ఈ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత. శానిటేషన్ అంతా కూడా వాళ్ళ విభాగం కాబట్టి ఎలానా నేను ఎంసీ గారి దృష్టిలో కూడా పెడతాను ఈ విషయం అనేది. ఎందుకంటే పెన్నా నది ఎంతో మంది నీరు వాడకాన్ని చేసుకునే ఈ పెన్నా నదిని మనం సంరక్షించుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇది ఇప్పుడు ఎంత ప్యూరిటీగా ఉందో దీనికంటే ఎక్కువ ప్యూరిటీగా చేయాలని కోరుకుంటూ thank you.